అమ్మ పూజిత చెప్పు తల్లి, దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, చెప్పమ్మా.
సార్ అంటే సుప్రీంకోర్టే చెప్పింది కదా సార్, పెళ్ళై పెళ్ళై వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే అదేం పెద్ద నేరం కాదు, తప్పు కాదు అని అనేసి.
ఓకే,
హలో,
ఏ ఏ కేసులో చెప్పిందమ్మా సుప్రీం కోర్టు? అలా ఎప్పుడు చెప్పలేదు సుప్రీం కోర్టు.
అప్పుడెప్పుడో చెప్పింది కదా మేడం.
లివింగ్ రిలేషన్ని ఓకే అంది. అది ఏంటి పెళ్ళయ్యి మళ్ళీ వేరే వాళ్ళతో లివింగ్ రిలేషన్ కాదు. పెళ్లి కాకుండా ఒక ఆడ మగ కలిసి ఉండొచ్చు అనే దానికే లివింగ్ రిలేషన్ అని పేరు. పెళ్ళయ్యి మళ్ళీ ఇంకొక అతనితో ఉంటానని కాదు. అడల్టరీ అనేదాన్ని ఒక క్రిమినల్ అఫెన్స్‌గా తీసేసింది అంతే. బట్ అది డైవోర్స్‌కి గ్రౌండ్ అవుతుంది. ఇప్పుడే ఆల్రెడీ నీ భర్త నువ్వు పోర్న్ వెబ్‌సైట్ చూస్తున్నావని మనసులో ఏదో పెట్టేసుకొని నీకు దూరంగా ఉంటున్నాడు. అలాంటిది నువ్వు ఇంకా వేరే ఆహ్, ఆహ్, ఎఫ్ఐఆర్ కూడా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనే ఆలోచనే తప్పు. అందుకే ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
మేడం
నువ్వు ఇందులోంచి
దొరకనంత వరకు అందరూ దొంగలే, అందరూ దొరలేనమ్మా.
నువ్వు ఇందులోంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని దీన్ని ఆహ్, ఇంకా
చెయ్యలేకపోతున్నాను మేడం, నా వల్ల కావట్లేదు ప్రజెంట్ ఇప్పుడు మా
అందుకే కదమ్మా మేమున్నాము. ఆ! ఇప్పుడు మన సైకాలజిస్ట్ డాక్టర్ హరికుమార్ గారున్నారు. మీరొక రోజు రండి. మీకు కా మీకు మంచిగా కౌన్సెలింగ్ ఇచ్చి మిమ్మల్ని నార్మల్‌గా చేస్తాం.
తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాము తల్లి.
మీరింకా మంచి ఇదిలోనే ఉన్నారు, దారిలోనే. అందుకే మీకు ఒక ఇన్నర్ కాన్షియస్ అనేది ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్తోంది. కాకపోతే ఆ బ్యాడ్‌ని ఇంకా కొంచెము స్ట్రాంగ్‌గా చేసుకోవడానికి మీరు ఇంకేదేదో ఆలోచిస్తున్నారు. సుప్రీం కోర్ట్ జడ్జ్‌మెంట్లు అవి ఇవని. ఎప్పుడు కూడా సుప్రీం కోర్ట్ ఇలాంటివి చెప్పలేదు.
మేడం
చెప్పమ్మా.
అంటే ప్రజెంట్ ఇప్పుడు మా హస్బెండ్ ఇక్కడ లేరు మేడం, నాకు బాగా ఇబ్బంది అవుతుంది. నేను వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందామని అని అనుకుంటున్నాను.
చూడమ్మా, ఇలాంటప్పుడే ఇలాంటప్పుడే meditation, meditation లాంటివి చెయ్యాలి.
దీంట్లో మరి నేను madam hello
ఆ! మంచి పుస్తకాలు చదవాలి. నీకలా అనిపించిందనుకో, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు. ఫ్రెండ్స్‌తో ఆహ్, ఆహ్, చాటింగ్ చెయ్యి. నీ క్లాస్‌మేట్స్‌తో వాళ్ళతో. ఇందులోంచి బయటికి రావాలి. నువ్వు బిజీగా పెట్టుకున్నావనుకో నీ మనసుని, ఇందులోంచి నువ్వు బయటికి రాగలుగుతావు ఖచ్చితంగా.
ఒక చిన్న విషయం అమ్మా, ఒకవేళ సరే మీ నైబర్తో మీరు కలవాలనుకుంటున్నారు, ఓకే కలవాల కలిశారు.
hello sir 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 ఒక్క విషయం
కలిసిన తర్వాత ఆయన ఆ వీడియోస్ కానీ ఏదైనా కానీ సీక్రెట్ కెమెరాస్ పెట్టేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే సెకండ్ పాయింట్. ఒకవేళ ఈ విషయం మీ భర్తకు తెలిస్తే, పొరపాట్లో మీరు అక్కడ ఇంట్లో ఉన్నటువంటి సమయంలో, ఇద్దరు ఉన్నటువంటి సమయంలో సొసైటీకి తెలిసిందనుకోండి, ఏమవుతుంది పరిస్థితి?
సార్ సార్ హలో
ఇట్లా ఆలోచించడం ద్వారా కాన్సిక్వెన్సెస్ మనం అర్థం చేసుకుంటే ఏమవుతుందంటే పొరపాట్లు చేయమన్నట్టు.
కాన్సిక్వెన్సెస్ ఎక్కడికో వెళ్ళిపోతాయి.
అందరూ పొరపాట్లు చేస్తారమ్మా, ఎందుకంటే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో తెలియక. పిల్లవాడు అనుకుంటాడు ఆ ఫెయిల్ అయితే ఏముంది మళ్ళీ చదువుదాములే అనుకుంటాడు అన్నట్టు.
మేడం మేడం అదొక చివరి ప్రశ్న
కానీ నువ్వు ఈరోజు ఫోన్ చేసి అడుగుతున్నావు అంటే నువ్వు ఇంకా ఒక ఆహ్, ఇది తప్పా, ఒప్పా అనే సందిగ్ధంలో ఉన్నావు కాబట్టి మేము ఖచ్చితంగా నీకు ఏది తప్పో, ఏది ఒప్పో
అలానే మీరు కూడా. ఎస్,
మేడం.
చెప్తున్నాము.
హలో మేడం, ఒక చివరి ప్రశ్న మేడం.
ఆ! చెప్పమ్మా పూజిత. చెప్పండి.
అంటే ఇప్పుడు నేను వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను, కానీ నేను కన్సీవ్ అయ్యాను మేడం.
కన్సీవా?
ఆల్రెడీ కన్సీవ్‌లో ఉండి కూడా నువ్వు కన్సీవ్ అయ్యుండి కూడా ఇలాంటి ఆలోచనలు పెట్టుకుంటున్నావా?
నేను ఒక సజెస్ట్ చేస్తానమ్మా, మీరు ఎక్కువగా పార్న్ చూసుకునేటువంటి సమయంలో అటువంటి ఆలోచనలు వస్తుంటే మిగతా పిల్లవాడు పుట్టబోయే పిల్లాడిని ఎట్లా పెంచాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ విధంగా నీ ఆరోగ్యం కాపాడుకోవాలనేటువంటి చూస్తూ ఉండు. ఎందుకంటే చెడు ఆలోచనలు పోవాలంటే దానికి నెక్స్ట్ మనం ఏం చేయాలంటే మంచి ఆలోచనలు అక్కడ తీసుకురావాలన్నట్టు అంతే.
Hello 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 sir,
ఆ!
చెప్పు తల్లి.
చెప్పమ్మా.
అందుకే ఎట్లాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయలేకనే నాకు నాకు నాకున్న సమస్యను మీ దగ్గరికి మీకు తెలియచేయాలి అని.
అందుకేమ్మా నువ్వు ఇంకా మంచి దారిలోనే ఉన్నావు. లేకపోతే ఈ పాటికి ఆ!
You are still at the good stage.
ఈ పాటికి నువ్వు ఆ పని చేసేసుండేదానివి.
ఇంకా
నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే నీకింకా తెలుస్తోంది. ఇది తప్పు కదా!
నా సమస్యకు పరిష్కారం చెప్పండి మేడం, ఏదో ఒకటి పరిష్కారం
మంచి వీడియోస్ చూడమ్మా ఇప్పటి నుంచి,
మంచి వీడియోస్ చూడు.
దొరకకపోతే నేను ఏమైపోతానో.
నువ్వు పుట్టబోయే బిడ్డ కోసం మంచిగా ఆలోచించు. ఇది మదర్‌హుడ్ అనేది చాలా, చాలా చాలా గొప్ప విషయం అది. దాని గురించి నువ్వు చూడు. పిల్లల్ని ఎలా పెంచాలి? ఆ! మా బా కన్సీవ్ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటివన్నీ Watch వీడియోస్ అమ్మా.
మీ అమ్మతో పంచుకో. నీకు కలుగుతున్నటువంటి ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కలుగుతున్నటువంటి మంచి స్పందనలు ఉంటాయన్నట్టు వాటన్నిటినీ పంచుకుంటుంటే అమ్మ కూడా నీకు ఎన్నో విషయాలు చెప్తుంది. ఇంకా తోటి స్త్రీలు అమ్మలక్క కబుర్లు కాదు మాట్లాడాల్సింది, ఈ విధంగా ప్రెగ్నెన్సీ సమయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అనేటువంటి ఉంటాయి చూడు తల్లి.
సార్
అవి మాట్లాడుతుంటే ఏమవుతుందంటే మంచి విషయాల్లో మనసును గడుపుతూ ఉంటే ఏవైతే మనకు అనవసరమైన విషయాలు ఉన్నాయి కదా, అది పార్న్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయమ్మా.
పుట్టబోయే బిడ్డ.
చీకటి ఉన్న చోట చీకటి పరిష్కారంగా అది చేయాల్సింది, వెలుగు తీసుకొస్తే ఆ చీకటి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
లైట్.
పూజిత, నువ్వు ఎంతవరకు చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ క్లాస్ చదివాను sir, tenth class కంప్లీట్ అయింది.
tenth class వరకు చదివారు. ఓకే, టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు కాబట్టి మీరు పుస్తకాలు చదివే జ్ఞానం ఉంది మీలో. మీరు మంచి మంచి పుస్తకాలు కొనుక్కోండి. కొనుక్కొని ఆ పుస్తకాలు చదవటంలో మీ యొక్క సమయాన్ని గడిపేసేయండి. మీరు ఒక మంచి మీరు మంచి మ్యూజిక్ వినండి మంచిగా.
మంచి మ్యూజిక్ వినండి.
ఆర్జీవీ బుక్స్ తీసుకోవచ్చా సార్?
ఆర్జీవి బుక్స్ ఆయన ఆయన చదివినటువంటి అయాన్ ర్యాండ్ కావచ్చు, లేకపోతే ఇంకా చాలామంది ఆయనకు మోటివేషనల్ స్పీకర్స్ ఆయన గురువుస్ ఉన్నారండి.
ఆర్జీవీ బుక్స్ తీసుకో
ఆయన కూడా చదవండి, ఒక్కరేని కాదు. ఎందుకంటే మనము అందరివి చదవాలి. మనకు జీవితానికి ఏది అప్లై అవుతుందో మనం చూడాలి. సాధ్య అసాధ్యాలు. ఇప్పుడు వెస్ట్రన్ బుక్స్ చదువుతాము, ఇష్టం వచ్చినట్టు ఉండమని అవి బుక్స్ చెప్తాయనుకోండి, ఇక్కడ మనకు వీలవుతుందా? అక్కడంతా పిజ్జాలు బర్గర్లు తింటారన్నట్టు. ఆ బుక్స్ చూసినప్పుడు మనం పిజ్జాలు బర్గర్లు ఇక్కడ కూడా నేను తింటాను అంటే మన యొక్క ఎన్విరాన్మెంట్కు, మన యొక్క కల్చర్కు, మన యొక్క నేచర్కు ఏదైతే సరి అవుతుందో ఆ విధంగా మనం అప్లై చేసుకోవాలి.
సార్ హలో
చెప్పమ్మా.
సార్, నేను ఆర్జీవి సమరం బుక్సే చదువుతాను సార్.
తప్పకుండా అమ్మా, చదువు, చదివిన దాంట్లో మంచి విషయాలు. ఎందుకంటే ఎవరైతే ఇతరులకు మంచి విషయాలు తెలియజేస్తారో వారి లోపల ఏముంటుందో తెలుసా? అందరు కూడా మనం ఏమనుకుంటామంటే ఆర్జీవి ఆయన నిర్భయంగా చెప్తాడు, ఏదైనా చెప్పేస్తాడు, ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తాడు, ఆయనకు ఒక నీతి పద్ధతి అనేటువంటిది ఏదీ లేదు, ఆడవారితో అసభ్యంగా ఉంటారు, ఇవన్నీ చూపిస్తారు. కానీ ఆయన నాకు ఇది వీలవుతుంది, దేవుడు అవసరం లేకుండా కూడా నేను ఉన్నాను, హాయిగా ఉన్నాను, నేను ఎక్కువగా తినను, నేను నేను వోడ్కా ఒకటి తాగుతాను, అయినా కూడా నా యొక్క శరీరము బాగుంది అంతేగాని అందరికీ వోడ్కా తాగమని కాదు దాని అర్థము.
Hello
నేను ఈ విధంగా ఉన్నాను, మీకు ఏది అవసరమో అది చూసుకోమంటున్నారే తప్ప.
madam hello
మీరు చదవండి అమ్మా, బుక్స్ చదవండి,
madam
ఆ!
చదవండి.
చెప్పమ్మా.
hello
ఆ! చెప్పు పూజిత.
సార్, మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయం నన్ను కొంచెం ఆలోచింపజేశాయి. Thank you sir. మీ టీమ్కి thank you sir. Hit టీవీకి thank you sir.
Very nice అమ్మా.
ఉంటాను సార్.
ఇక్కడ ఈ సునిశ్చితమైనటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే గైడ్ లేకపోతే, మనకు ఒక మోటివేటర్ లేకపోతే, empty mind is devil's workshop అన్నారు.
Devil's workshop.
ఆ మనసును నియంత్రించకపోతే ఏమవుతుందంటే అటువైపు ఇటువైపు వెళ్తుంది. ఈరోజు మన కల్పన గారు చెప్పిన, వేణుగోపాల్ గారు చెప్పిన, నేను చెప్తున్నా కూడా ఒకటే అంటున్నా, మీ జీవితం మీది, మీ జీవితానికి ఏం అవసరమో చూడండి. పక్క వాళ్ళ చేత ఈజీగా ప్రభావితం కావద్దండి. ఇప్పుడు అందుకే అంటుంటారు, చదువుకుంటే డాక్టర్ ఇంజనీర్ అవుతారు కాబట్టి అదే కావాలని, మిగతావి ఏవీ లేవని కాదు. జీవితంలో హోప్ ఉంటుంది. ఎప్పుడైతే మనము మన గురించి మనము ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకుంటే మనకి ఏది సూటబుల్లో అర్థమవుతుంది. అది ఆహారమైనా కావచ్చు, ఆలోచన జీవన విధానమైనా కావచ్చు. అందరికీ ఒకే రకమైనటువంటి ఫ్రెండ్స్ ఉంటారు, ఒకే రకమైనటువంటి రోల్ మోడల్స్ ఉంటారు అనుకుంటే పొరపాటు. మనం ఎంచుకోవాలి, మన జీవితం మనది. ఎందుకంటే చివరిలో నా జీవితం నేను జీవించలేకపోయానే అని అనుకోకూడదు. పక్కదారులు ఎప్పుడూ ఉన్నాయి, రహదారి చాలా ఈజీగా ఉంటుంది. అందుకే అంటారు మన పెద్దలు కానీ పెద్దల మాట వినాలి, లేకపోతే మంచి ఎక్స్పర్ట్స్ వారి సలహాలు తీసుకోవాలి. ఎందుకంటే అడ్డదారులు మనసు తొక్కేది అది జరుగుతూ ఉంటుంది, రహదారి మార్గాన్ని సూచిస్తుంది మన ఈ కొత్త బంగారు లోకం.
కాబట్టి వీరి నుంచి మనము మన జీవితాలను మనము ఒక మంచి గైడ్, అది పుస్తక రూపంలో కావచ్చు, మంచి సంగీతం కావచ్చు, లేకపోతే మంచి ఆర్ట్స్ నేర్చుకోవడం కానీ, లేకపోతే మంచి వ్యక్తులను కలవడం కానీ, ఇటువైపు పెడితే, అందుకే అంటారు చెడు నుంచి దూరం వెళ్ళాలంటే మంచిని ఆశ్రయించాలి. How you live అనేటువంటిది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది how much I had to have అనుకుంటారు, ఎంత గొప్పగా ఉండాలి అనుకుంటారు. ఎంత నీవు ఆ కంపెనీ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది మనం అంతా ఆలోచించాలని. ఎస్ కల్పన గారు, your final words.
Harikumar గారు చెప్పినట్లు చెడుని పక్కకు తీసేయాలి అంటే మంచిని తీసుకోవాలి. ఇప్పుడు పూజితకున్న సమస్యలో ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ అని కూడా చెప్తుంది కాబట్టి ఆ అమ్మాయి ఆ బాబు కోసమో పాప కోసమో అయినా సరే ఇందులోంచి బయటికి రావడానికి ఒక మంచి మ్యూజిక్ వినడమో, మీరు చెప్పినట్టు మంచి పుస్తకాలు చదవడమో, నాకు తెలిసి సుందరాకాండ వినమంటారు ప్రెగ్నెంట్ లేడీస్. సో అలాంటివి ఏదన్నా చేయడం వల్ల ఆ అమ్మాయి ఇందులోంచి ఖచ్చితంగా బయటపడుతుంది. ఎందుకంటే ఈరోజు ఫోన్ చేసి మన నేను ఇది చెయ్యొచ్చా అని అని అడుగుతుందంటేనే ఆ అమ్మాయి ఇంకా ఒక గుడ్ కాన్షియస్లోనే ఉంది. సో ఒకవేళ అవసరమైతే మళ్ళీ కూడా మనం ఆ అమ్మాయికి చెప్పి ఆ అమ్మాయిని అందులోంచి బయటికి తీసుకురాగలుగుతాము.
జీవితము జీవించటానికే అంటారు, కానీ జీవించటం ఉన్నతంగా జీవించటం గొప్పతనం, గౌరవంగా జీవించటం, సమాజంలో గౌరవంగా జీవించటం గొప్పతనం. అటువంటి గౌరవమైన జీవితాన్ని గడపాలి కానీ పందుల్లాగా బురదలో పొరలాటం కాదమ్మా జీవితం. ఎవరో చెప్పారు, అది చెప్పారు, ఇది చెప్పారు అని కాదు. వాళ్ళు వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని ఏదో సమాజంలో ఒక ఒక ఇది తీసుకురావాలి, ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలని చెప్పి ఏవో చెప్తారు. అవన్నీ గుడ్డిగా నమ్మకూడదు. మన జీవితం మన చేతుల్లో ఉంది. మీరు వివాహిత, మీరు జీవితాన్ని మీ భర్తతో సుఖ సంతోషాలతో ఆనందంగా గడపాలి. అంతేగాని ఎవరో ఏదో చెప్పినారు అని చెప్పి పక్కదారులు పోవద్దమ్మా, తప్పు అది. జీవితాన్ని జీవించండి హాయిగా, హ్యాపీగా.
మీరు ఒకరు కాదమ్మా, ఇద్దరు ఇప్పుడు. కాబట్టి take care of yourself as well as your baby.
Baby
మీ ఆలోచనలు కానీ మీ మాటలు కానీ, ఎందుకంటే మీరు నా భర్త ఇప్పుడు దూరంగా పెడుతున్నాడు అని అంటున్నారు, కానీ మీరు ఒక చక్కని బిడ్డకు జన్మనిచ్చారనుకోండి, నా పెళ్ళం బంగారం అని ఆయనే దగ్గరికి వస్తాడు. దాని మీద ధ్యాస పెట్టండి.
Yes, good.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.